చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పైచిలుకు చనిపోయినారు.
ఈ రకమైన ఫేక్ ప్రచారం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎన్నికల్లో గెలిచి వచ్చారు అధికారులు. అదే రకమైన ఫార్ములా చేస్తారు. మీ ఒకసారి చూశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోసారి పదే పదే చూడరు.
రైట్.
ఎన్ని అబద్ధం, అరవై మంది చచ్చిపోయారండి విజయవాడలో జరిగినటువంటి వరదలు. ఎవరు చెప్పారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు మీకు అరవై మంది ఎలా చచ్చిపోయారు? అరవై మంది కాదు ఎక్కువ చచ్చిపోయారంట.
అరవై మంది అని ఆయన లెక్క ఇచ్చేస్తున్నారు. ఎగ్జాక్ట్లీ.
ఆయన లెక్క చెప్తున్నాడు, ఆయన సోది లెక్క. పైపెచ్చు ఇవాళ పతార్ శీర్షిలో బాబే బాబు బాబే కారణం, బాబే బాధ్యుడు, ఆయనపై క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద కేసు పెట్టాలంట. వాళ్ళ పేపర్లో ఈ రోజు పతాక శీర్షిలో క్రిమినల్ నెగ్లిజెన్స్ మీద బాబు గారి మీద కేసు పెట్టాలంట. వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఇటువంటి విపత్తులు చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేశారట.
అవును,
ఎవరికి అబద్ధాలు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
రెండు ప్రాజెక్టులు కొట్టు.
అన్నమయ్య డ్యాము రాత్రి రాత్రి కొట్టుకుపోయింది, నలభై మంది పైగా చనిపోయారు, నాలుగైదు గ్రామాలు జల సమాధి అయిపోయినాయి. మీ మీద ఏం కేసులు పెట్టాలి? పించా డ్యాము ఒక్కసారి కాదు రెండు సార్లు మీ హయాంలో పడిపోయింది, మళ్ళీ కట్టా మళ్ళీ పడిపోయింది. ఎందుకు పడిపోయింది మీ హయాంలో? మీరు విపత్తులు బాగా హ్యాండిల్ చేసి ఉంటే, అంటే మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి చెప్పండి. ఇప్పుడు క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి? ఎంతమంది మీ మీద కేసులు పెట్టాలి? ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? మీ మీద ఎన్ని కేసులు పెట్టాలి?